Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా ఏప్రిల్ 15 నుంచి 30 వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని 15 రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కేతు సంచారం జరుగుతుంది, సప్తమంలో కుజ సంచారం జరుగుతుంది, అష్టమ స్థానంలో రాహు, బుధుడు, శుక్రుడు సంచారం జరుగుతుంది, ఇంకా భాగ్యస్థానంలో రవిగురుల సంచారం జరుగుతుంది. మొత్తం మీద ఈ నెలలో ఏంటంటే బుధుడు, శుక్రుడు అష్టమంలో యోగించే గ్రహాలే. అయితే ఆ యోగించే గ్రహాలు రెండూ కూడా అత్యంత పాపగ్రహమైన రాహుతో కలిసాయి అన్నమాట. కాబట్టి బుధుడికి సంబంధించిన స్థానాలు 2, 11, అలాగే శుక్రుడికి సంబంధించిన స్థానాలు 3, 10 స్థానాల మీద ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా ఛాయాగ్రహాలు అవడం, ఏ గ్రహాలు అయితే తమ దగ్గరలోకి వస్తాయో ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలను రెట్టింపు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ అష్టమంలో రాహు పాప అయ్యాడు, బుధుడేమో శుభుడయ్యాడు. ఒక శుభగ్రహం పాపగ్రహం రెండూ కలవడం వలన కొన్ని విషయాల్లో అత్యంత అనుకూలం, కొన్ని విషయాల్లో అత్యంత ప్రతికూలంగా ఈ నెల ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయ స్థానం కుటుంబ విషయాల్లో, అలాగే డబ్బు వీటికి సంబంధించిన విషయాల్లో కొంతమంది దగ్గర చాలా సాఫ్ట్గా వెళ్ళిపోయినప్పటికీ కూడా కొంతమంది దగ్గరికి వచ్చేసరికి అది చాలా టఫ్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ మనిషి అంత ఈజీగా ఎలాగా ఉన్నాడు, ఈ మనిషి ఎంత కష్టంగా ఉన్నాడు ఏంటి, మన ఆలోచనలకే అర్థం కాని సంఘటనలు అనేవి కొంతవరకు చూసే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానం మీద కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి తెలివిగా చేసే పనుల్లో మనం అనుకున్న వాటిల్లో అనుకున్నట్లుగా ఖచ్చితంగా వస్తాయి అన్నట్లోనేమో రివర్స్ అవ్వడం, మనం ఏమాత్రం కూడా ఊహించనవి అసలు ఇందులో పెద్ద రాదేమో అనుకున్నవి కలిసి రావడం అనేది ఈ సింహరాశి వారికి అత్యంత ఆశ్చర్యాన్ని కలిగజేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ప్లస్ ఏంటంటే గురుబలం ఉంది. శని, గురు, కుజుడు ఇద్దరూ కూడా సప్తమంలో కలిసి ఉన్నారు. సప్తమంలో శని కుజుడు కలిసి ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే భార్యాభర్తల మధ్య డిస్కషన్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లవరు లేకపోతే మన ఎఫైర్స్ వీటికి సంబంధించిన ఏవైనా సరే కొంతవరకు డిస్కషన్స్ ఎక్కువ అవడం, కోపం, తగాదాలు, లేకపోతే అనుమానాలు, మీరు అనుకున్నట్లుగా వాళ్ళు ఉండట్లేదని ఓవర్గా ఎమోషనల్ ఒకరు అయిపోవడం, ఎదుటి వ్యక్తికి అంత ఎమోషనల్ లేకపోవడం, ఈ సీక్రెట్ లవ్ అఫైర్స్ బయటపడడం, దానివల్ల ఇంట్లో కొన్ని సమస్యలు రావడం, ఇలాంటివి ఎవరికైతే కొంతవరకు శని బలహీనంగా ఉంటాడో లేకపోతే శనికి సంబంధించిన దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాటరీస్, షేర్స్, ఫైనాన్షియల్ బిజినెసెస్, ఈ పార్ట్నర్షిప్ బిజినెసెస్ వీటిల్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అన్నీ కూడా కరెక్ట్గా రాసుకోవాలి. ఎందులో అయినా సరే పెట్టుబడులు అవి పెట్టినా సరే మీరు ఏదైనా పర్ఫెక్ట్గా లేనట్లయితే మళ్ళీ వెనక్కి రావడం చాలా టఫ్ అయిపోతుంది. అలాగే అప్పులు ఇవ్వడాలు తీసుకోవడాలు కూడా కొంతవరకు ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఇవ్వకపోయినట్లయితే మళ్ళీ వెనక్కి రావడానికి నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనమాట. ఇక ఈ విషయాలు పక్కన పెడితే ఇక్కడ గ్రహాలన్నీ కూడా 3 స్థానాల్లో ఉన్నాయి. 7, 8, 9 స్థానాల్లో గ్రహాలన్నీ 3 స్థానాల్లో ఉండడం, గురువు అనుకూలంగా ఉండడం వలన దీన్ని గ్రహమాలిక యోగం అంటారనమాట. మాల కట్టినట్టుగా గ్రహాలన్నీ లైన్గా ఉండడం, కేతు ఒక్కడే దూరంగా ఉన్నాడు, అదొకటిను. నెక్స్ట్ ఈ ప్రతి గ్రహానికి కూడా అర్ధకోణ దృష్టి ఉంటుంది. అంటే ఏంటంటే 60 డిగ్రీల వరకు ఇంకో హౌస్ని చూస్తుంది అనమాట. అంటే విత్ ఇన్ 15 డిగ్రీస్లో బాగా ఎఫెక్ట్ ఉన్న కొంతవరకు ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది 60 డిగ్రీస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని గ్రహాలు కలిసి ఉండడం వలన చెడు అనేది తగ్గి, అంటే ఒక గ్రహానికి ఒక గ్రహానికి మధ్య ఉన్న కనెక్షన్ వల్ల చెడు అనేది తగ్గుతుంది, మంచి అనేది పెరుగుతుంది. 80% మంచి జరుగుతుంది, ఒక 20% చెడు జరుగుతుంది. కాబట్టి ఈ 15 రోజుల పాటు ఎవరైనా సరే వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, లేదంటే ఏదైనా వ్యాపారంలో మార్పులు, లేకపోతే ఇక్కడ మానేసి ఇంకో చోట చేద్దాం అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా కొంతవరకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొత్త కొత్త మార్పులు చేసినా, లేకపోతే ఏదైనా సరే పునర్వివాహాలు చేసుకోవడాలు, లవ్ మ్యారేజ్లకు సంబంధించి డెసిషన్లు తీసుకోవడాలు, ఎందుకంటే సప్తమంలో కుజశనులు ఉన్నారు కాబట్టి మీలో ఇంతవరకు కన్నా ఎక్కువ పవర్ అనేది పెరుగుతుంది. ఇంతవరకు భయం ఉంటుందన్నమాట. కొంతవరకు ఏంటంటే మనం ఈ తప్పు చేస్తే ఏమన్నా చెడ్డ పేరు వస్తుందేమని కొన్నాళ్ళుగా ఆగిన వాళ్ళు ఈ కుజశనులు ఉండడం వలన కొంచెం స్పీడ్ అవుతారు. ఏదైనా సరే లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ తీసుకుంటారు. లైఫ్కి సంబంధించి మీరు తీసుకునే డెసిషన్స్ కొంతవరకు స్టార్టింగ్లో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తర్వాత చాలా వరకు మంచి లాభాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. బాగా కష్టపడండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఏంటంటే శుక్రుడికి సంబంధించిన స్థానాలకు సంబంధించి కూడా రాహు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి తృతీయం దశమాధిపతి వెళ్ళిపోయి రాహుతో కూర్చున్నాడు కాబట్టి ఎవరో చెప్పిన మాటల వల్ల అక్కా చెల్లెల్ని అన్నదమ్ముల్ని బాధ పెట్టడం, వాళ్ళకి మీకు మధ్య అనవసర గొడవలు రావడం, మీరు మంచి చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కాకపోవడం, ప్రాణ స్నేహితులు మనం బాగా మన మనకి ఏదైనా ఇస్తారు చేస్తారు అనుకునే వ్యక్తుల్లో కూడా కొంతవరకు స్వార్థం కనిపించడం అనేది బాధగా అనిపిస్తుంది. మనకు సపోర్ట్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఉద్యోగ స్థానాలకి సంబంధించి కూడా శుక్రుడి అధిపతి కావడం, శుక్రుడు వచ్చి ఇక్కడ రాహుతో కలిసి ఉండడం వలన ఉద్యోగంలో మీ పని మీరు చేసుకుని వెళ్లకుండా ఏదైనా అనవసర విషయాల్లో, ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళ విషయాల్లో, మగవాళ్ళు ఆడవాళ్ళ విషయాల్లో వేలు పెట్టినట్టయితే అనుకోని సంబంధాలు వేరే వాళ్ళు అంటగట్టడం, వాటి వల్ల మీరు బాధపడడం, అది మనసుకి ఎంతో గాయం కలిగించడం ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే తెలియని ఆడ మగ ఇద్దరు మాట్లాడుకుంటే ఈ రోజుల్లో అన్నా చెల్లెల్ని అనుమానిస్తున్నారని బయట అంటారు. కాబట్టి అలాంటిది కొలీగ్స్ అయినా ఎవరైనా సరే కొంతవరకు ఆ ఫ్రెండ్లీనెస్, ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా ఉంటాడు. ఒక్కొక్క మనిషి ఏంటంటే ఒక్కొక్క సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు. ఒక మనిషి ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కాస్త ఎక్కువసేపు మాట్లాడతారనమాట. కాబట్టి ఇట్లన్నింటినీ కొంచెం అపార్థాలకి దారితీసే అవకాశం ఎక్కువగా జాతకంలో కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా అష్టమ స్థానంలో ఇది జరుగుతుంది. కాబట్టి సడన్గా మీ అంటే ఏంటంటే ఇది సడన్గా మన అప్రతిష్ట పాలైపోవడం, లేదా సడన్గా మంచి రావడం, సడన్గా గొడవలు అవడం, అంతా కూడా సడన్గా చేసే హౌస్ అనమాట అష్టమ స్థానం. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అలాగే సలహాలు ఇవ్వడం కానీ, లేకపోతే కొన్నాటిలో పెద్దరికం వహించడం కానీ, మనకు విలువ లేని చోట చేయకుండా ఉండడం మంచిది. ఫైనాన్షియల్గా ఏమైనా సరే ఈ ఎంతవరకు మనకు వస్తే అంతవరకు జాగ్రత్తగా దాచుకోవడం, మన దగ్గర ఇంత ఉందని ఎవరికి చెప్పకుండా ఉండడం చాలా మంచిది. అలాగే కొంతమందికి కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా అయిపోతాయి, ఇంకంతా మనకే అవుతుంది అనుకున్న వాటిల్లో ఏదో ఒక చిన్న బ్రేక్ రావడం, చాలా అసహనానికి గురవ్వాల్సిన అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ అనేవి సింహరాశి వారు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో కూడా కొంచెం సాఫ్ట్గా ఉండకుండా తేలినప్పుడు తేలిద్ది అన్న మొండి వైఖరితో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక రవిగురులు భాగ్యస్థానంలో ఉన్నారు. భాగ్యస్థానంలో ఉన్న రవిగురులు ఇద్దరూ కూడా తృతీయ స్థానాన్ని చూస్తున్నారు. తృతీయ స్థానాన్ని చూడడం వల్ల తృతీయ స్థానంలో శుక్రుడు అధిపతి, భాగ్యస్థానానికి కుజుడు అధిపతి. కుజుడి హౌస్ నుంచి శుక్రుడు హౌస్ చూస్తున్నారు. రవిగురువులు ఇద్దరు అక్కడ ఉన్నారు. కాబట్టి కొంతవరకు ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి ఎవరికైతే బ్లడ్ ప్రెషర్కి అనుబంధంగా ఉన్న ఆరోగ్య సమస్యలు ఏముంటాయో, నరాలు, సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్, లేకపోతే కొంతమందికి మోకాళ్ళు, జాయింట్ నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే గురుబలం ఉంది కాబట్టి గురువు వీక్షించే స్థానాలకి మంచి ఫలితాలు వస్తాయి. మీరు పొలిటికల్గా ఏమన్నా డెసిషన్స్ తీసుకుంటే మీకు వ్యక్తిగత జాతకంలో పాపగ్రహాలైన రాహులో రాహువు, రాహులో శుక్రుడు, రాహుకేతువు, శుక్రుడు కేతువు, శని గురువు, శుక్రుడు శని దశలు అంతర్దశలు కాకుండా ఏ దశలు మిగతా దశలు ఏ జరిగినప్పటికీ కూడా చాలా వరకు మీరు అనుకున్నట్టుగానే పొలిటికల్ సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది, పేరు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి, మీ ఫేమ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు నేను చెప్పిన దశలు అంతర్దశలు జరిగితే మాత్రం కొంతవరకు అన్నిటికీ దూరంగా ఉండడం మంచిది. మీరు ఎంత చేసినప్పటికీ కూడా విలువ సెలవు ఉండదు. ఏదో కరివేపాకులాగా వాడుకుని అవతల పడేసే అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా కాస్త వరకు మిమ్మల్ని ఖర్చుకు గురి చేయడం లేకపోతే ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. అన్నిటిని కొంతవరకు ఓర్పుగా భరిస్తే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా మీకు మీరే కొన్ని చెడగొట్టుకుంటే మాత్రం తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. పిల్లల విషయాలు చక్కగా ఉంటాయి. అయితే ఏంటంటే పిల్లల విషయాల్లో నాకు నచ్చినట్టుగా జరగట్లేదు అనే ఒక అసంతృప్తి మీలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం, వాళ్ళు ఎలా చేసుకుంటే అలా చేసుకోవడం ఇస్తే కొద్ది రోజుల్లోనే వాళ్ళకు వాళ్ళుగా తెలుసుకున్నాక వాళ్ళ ఆలోచన శక్తిలో మార్పు వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చెప్పేలా లేదు కాబట్టి ఏది కూడా మనం ఎంత మంచి చెప్పినా సరే మనం ఏదో వాళ్ళని ఆపుతున్నాం, వాళ్ళ కంట్రోల్లో పెడుతున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. కాబట్టి కొంతవరకు ఈ రవిగురువుల దృష్టి అనేది ఉండడం వలన మీరు కొంచెం వాళ్ళు బురదలో పడితేనే వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి కొంతవరకు వాళ్ళు బాధపడాలి, అప్పుడే మీ వాళ్ళకి తెలుస్తుంది. దీన్ని మాత్రం మీరు గ్రహించి అలాగే ప్లాన్ చేసుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కంఫర్ట్స్ వీటికి సంబంధించి బాగానే ఉంటుంది. పొలిటికల్ సక్సెస్ కూడా బాగుంటుంది. హార్టు, లంగ్స్, చెస్ట్ వీటికి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పీజీ ఎడ్యుకేషన్, పీజీ తర్వాత పిహెచ్డి ఇలాంటి ఎడ్యుకేషన్ చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఒక కొలుక్కు వస్తాయన్న ఆశ కలుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో తీరని సమస్యలకి పరిష్కారం కూడా కొంతవరకు దొరికే అవకాశం ఉంది. ఆ పరిష్కారం అనేది కొంత హార్డ్గా కొంతమందిని బాధ పెట్టేలా ఉన్నప్పటికీ కూడా తర్వాత రోజుల్లో అది అందరూ ఒప్పుకుంటారు. ప్రస్తుతానికి మీరు మాత్రం మీకు నచ్చింది, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక అన్ని రకాలుగా కూడా గ్రహాల అనుకూలత బాగానే ఉంది. అయితే మీరు వచ్చేసరికి ఏంటంటే శని యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి ఈ పార్ట్నర్షిప్ బిజినెస్లైనా లేకపోతే భార్యాభర్తల మధ్య విషయాలైనా వీటిలన్నిటికీ కూడా కొంత అనుకూలత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నా చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్రామగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 108 కానీ లేదా 500 టైమ్స్ కానీ రోజు చదువుతూ ఉంటే చాలా వరకు శని దృష్టి ఏ ఏ హౌస్ల మీద ఉందో వాటి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తగ్గి ప్రశాంతంగా ఇంట్లోనూ బయట ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.